నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం మేడం.
ఇంకా శ్రీలంక యాత్ర దగ్గరికి వస్తుంది కదా, మిమ్మల్ని కలుద్దామని వచ్చాను.
తప్పకుండా మేడం, ప్లీజ్ రండి.
నాతో పాటు నేను ఏది చేసినా మా సబ్స్క్రైబర్లు చెప్తూ ఉంటాను కాబట్టి నా శ్రీలంక యాత్ర విశేషాలు, నెక్స్ట్ పంచదైవ క్షేత్ర కళ్యాణ యాత్ర, వాటికి సంబంధించిన చీరలు వచ్చాయని మాకు చెప్పారు.
అవును,
అవన్నీ ఒకసారి మా వాళ్ళకు కూడా చూపిద్దాం.
తప్పకుండా
నాకు ఒక్క పది నిమిషాలు మీరు టైం ఇస్తే చాలు చాలు.
తప్పకుండా మేడం, తప్పకుండా.
మీరు కూడా చూడండి. ఇంకేమైనా యాత్రకు రావాలనుకునే వారికి కూడా ఈ సమాచారం చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఇప్పుడు ఈ రోజు ఏంటంటే నేను శ్రీలంక యాత్రకు సంబంధించి శారీస్ వచ్చాయండి మాకు. శ్రీలంక యాత్ర నేను చెప్పాను, అందులో స్పెషల్స్ కూడా ఇప్పుడు నేను చెప్తాను. ఆల్మోస్ట్ టికెట్లు అయిపోయి ఇంక లేవండి దానికి. అయితే పంచదైవ క్షేత్ర కళ్యాణ యాత్ర అంతే కదా, మార్చి ఫోర్త్న స్టార్ట్ అవుతుంది.
అవును, మార్చ్ ఫోర్త్ ఫోర్త్
దానికి చాలా స్పెషల్స్ అండి. ఐదు కళ్యాణాలు కదా, ఐదు కళ్యాణాలకి ఐదు చీరలు. అవి మనందరం కూడా యూనిఫామ్లో వేసుకోవాలి. అలాగే మగవారికి ధోతీలు, చాలా స్పెషల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి మనం సార్ని అడిగి తెలుసుకుందాం. మీరు వీడియోని స్కిప్ చేయకండి. మా శ్రీలంక యాత్రకు సంబంధించి శారీ చూపిస్తానండి.
ఇది మీ శ్రీలంక యాత్ర చీర మేడం.
చాలా బాగుంది. ఆయన హనుమంతుడు చక్కగా కాషాయ వస్త్రం, చాలా బాగుంది.
అందరికి ఆల్రెడీ వెళ్ళిపోయాయి మేడం చీరలు, అందరికి వెళ్ళిపోయాయి, అందరికి ఒకటే కలరు.
మొత్తం అందరికీ ఇదే కలర్ అండి. అచ్చా,
శ్రీలంకలో చండీ పారాయణం చేసేటప్పుడు కానీ సీతారాముల వారి కళ్యాణం కానీ మనతో కూడా వచ్చే పురోహితులు చెప్తారు ఏ రోజు ఈ చీర కట్టుకోవాలని. ఇది విత్ బ్లౌజ్.
అచ్చా,
అందరికి ఎందుకు పంపించామంటే ముందే బ్లౌజ్ కుట్టించుకోవాలి కాబట్టి విత్ బ్లౌజ్ పంపించేయడం జరిగింది మేడం.
అవును కదా, చాలా బాగుందండి ఈ శారీస్ అండి. మా అందరికీ కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంక చీర ఎలా ఉందనేది మనం ఇక్కడ మాట్లాడకూడదు, ఎందుకు అని అంటే మామూలుగానే చాలా బాగుంది.
ఇది కాంప్లిమెంటరీ.
నేను నా పద్ధతిలో చీర చాలా బాగుంది, బార్డర్ చాలా బాగుంది అని చెప్పకూడదు. ఇది చక్కగా ముట్టుకుంటేనే ఎంతో ఇదిగా అనిపిస్తుందండి. చాలా బాగుంది, మంచి శారీస్. ఆ రోజు అందరూ ఆడవాళ్ళు ఇదే కట్టుకోవాలి.
అవునండి, అవును,
సుందరాకాండ పారాయణం రోజున కానీ, లేదు అని అనుకుంటే ఇంకా వేరే చండీ పారాయణం ఆ రోజు జరిగినప్పుడు మేము ఈ వస్త్రాలు ధరించాల్సి ఉంటుంది.
చండీ పారాయణం కానీ
నేను రమేష్ అయ్యంగారు వాళ్ళ టూర్ ద్వారా వెళ్ళడానికి గల ముఖ్య కారణం ఇదేనండి. చాలామంది ఏంటంటే యాత్రలకు వెళ్తారు, వస్తారు. కానీ వీరితో యాత్ర చేస్తూ ఉన్న స్పెషల్ ఏంటంటే ఆధ్యాత్మిక భావంతో కొనసాగుతుంది. చక్కగా రైల్లో లలితా సహస్రాలు అవి పెడుతూ ఉంటారు. ఆ తర్వాత మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఇలా మేము శ్రీలంక వెళ్తే అందరం కూడా ఒకటే డ్రెస్ తోటి చక్కగా పారాయణం చేసుకుంటామండి.
ఒకటే డ్రెస్ కోడ్
చాలా బాగుంది. మొత్తం ఎంతమంది అండి మనం శ్రీలంకకి వెళ్ళి?
నూట యాభై మంది మేడం,
నూట యాభై మంది. నూట యాభై మందికి ఆల్మోస్ట్ అందులో లేడీస్ వంద మంది, బా వంద మంది ఆడవాళ్ళకి ఈ చీరలు వెళ్ళిపోయాయండి.
వంద మంది లేడీస్ మేడం, వంద మంది లేడీస్ కూడా పంపించడం జరిగింది.
నేను అవన్నీ కూడా మినిట్ టు మినిట్ నేను మీకు రీల్స్ అండ్ తర్వాత ఫుల్ లెంత్ వీడియోలు కూడా ఇస్తాను.
మీ వీడియో చూసి బుక్ చేసిన వాళ్ళు దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారండి.
అవును, అందరికీ కూడా thank you so much అండి. మీ అందరికీ కూడా నిజంగా బాగుంటుంది ట్రిప్. నేను వస్తున్నాను, మీరందరూ కూడా రండి. అందరం కూడా రామనామాన్ని జపం చేసుకుంటూ చక్కగా శ్రీలంక యాత్ర చేద్దాం రమేష్ అయ్యంగారు ఆధ్వర్యంలో. అయితే ఇది అయిపోయింది. ఇంకా శ్రీలంకది ఇంకా టికెట్స్ కూడా ఏమీ లేవండి, ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకా దాని గురించి నేనేం చెప్పట్లేదు. అయితే మరి ఇంకా మనకి పంచదైవ
పంచదైవ క్షేత్ర కళ్యాణ యాత్ర అని ఒక అద్భుతమైన యాత్ర మేడం.
అవునండి, మీరు లాస్ట్ టైమే చాలా బాగా చెప్పారు.
చెప్పారు మేడం.
ఎందుకనంటే మనం కాశీలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం చూస్తాం, శివుడి కళ్యాణం చూస్తాం గుళ్ళో, గుడి లోపల చూడండి మూడు రోజులు ఉంటాం హాయిగా.
గుడి లోపల మేడం, కాశీ గుడి,
అక్కడి నుంచి మళ్ళీ మనం సీతాదేవిది జనక్పూర్ వెళ్ళి అమ్మవారికి పసుపు నీళ్ళతో చక్కగా స్నానం చేయించి ఆవిడ పెళ్లి కూతురు చేసి మళ్ళీ ఆవిడ తీసుకుని అయోధ్యకు వస్తాం.
జనక్పూర్ వెళ్ళి నేపాల్,
అయోధ్యలో రాముల వారిని ఇచ్చి పెళ్లి చేస్తాం.
అవునండి,
ఎంత అసలు వింటుంటేనే భలే అనిపిస్తుందండి. అయోధ్య నుంచి మళ్ళీ ఆ తర్వాత మధురకి వెళ్ళి రుక్మిణీ కళ్యాణం, పిల్లల వివాహాల్లో ఆలస్యాలు అయినా కూడా రుక్మిణీ కళ్యాణం చేసుకోమంటారు. సాక్షాత్ కృష్ణుడు జన్మించిన మధురలోనే ఈ కళ్యాణం జరుగుతుంది. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి నైమిశారణ్యం వచ్చి వెంకటేశ్వర స్వామి కళ్యాణం, మళ్ళీ కొత్త దంపతులందరితోటి చక్కగా సత్యనారాయణ వ్రతం మనం కూడా చేసుకోవటం,
చండీ పారాయణం అక్కడ అమ్మవారి గుడిలో చండీ పారాయణం
చా చండీ పారాయణం. అసలు నైమిశారణ్యంలోనే సత్యనారాయణ వ్రతం పుట్టిందండి. మరి ఇంత స్పెషల్ యాత్ర ఇది. అంటే మీరు అందరూ అనొచ్చు ఆల్రెడీ మేము చూసేసాము కదా ఏం వెళ్తామని అనుకుంటారు. కానీ ఇలా ఆధ్యాత్మికంతో చక్కగా ముడిపడి ఉండి అలా దైవ కళ్యాణాలన్నీ చూసుకుంటూ ఒక మంచి కార్యక్రమంలో మనం పాల్గొంటే ఆ ఫీల్ వేరు కదండి. సో మరి టికెట్స్ ఏమైనా ఉన్నాడు? ఎందుకంటే నాకు కొంచెం ప్రెషర్ వస్తుంది మా రిలేషన్స్లో ఉండండి, మీ మాటకు అడ్డం వచ్చేయకూడదు నా మాటకు.
ఉన్నాయి దాంట్లో.
మీరు ఫస్ట్ ఏసీ అడుగుతున్నారు, సెకండ్ ఏసీ అడుగుతున్నారు.
ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ రెండు ఫుల్ అయిపోయాయి మ్యామ్.
అయ్యో
ప్రీమియం సెకండ్ ఏసీ ఫుల్ అయిన తర్వాత ప్రీమియం ఒకటి పెట్టాము. ఆ ప్రీమియం అంటే సెకండ్ ఏసీ థర్డ్ ఏసీ మధ్యలో అది కూడా ఫుల్ అయ్యి ఒక పది టికెట్లు ఉన్నాయి. త్రీ టైర్ ఏసీలో ఉన్నాయి మేడం. మీ ద్వారా వస్తే కనుక మేము ఈ ఫిఫ్టీన్త్ లోపల సంక్రాంతి మా ఎండి గారితో మాట్లాడి, చెన్నై మా హెడ్ ఆఫీస్ వారితో మాట్లాడి మీ రిఫరెన్స్ వస్తే కనుక ఏదైనా కన్సెషన్ మాట్లాడతానండి.
అది మరి చక్కగా నాగశ్రీ డైరీ చూసామని చెప్పండి. సంక్రాంతి లోపల మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా మంచి యాత్ర, నేను కూడా వెళ్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా జాయిన్ కావచ్చు. మనం చూస్తున్న వారణాసి ఎన్ని, ఒకటి చెప్పనా అండి, ఎన్నిసార్లు వెళ్తామని అనకండి. యోగం ఉంటేనే క్షేత్రంలో అడుగు పెడతాం, అంతే కదండి.
అంతే మేడం.
అది భగవంతుడు, మనం ఆ సాక్షాత్ భగవంతుడే నడయాడిన ప్రదేశాలు అవన్నీ కూడా. ఎన్నిసార్లు వెళ్తే అంత పుణ్యం, అంతే.
ఆ క్షేత్రంలో కళ్యాణంలో పాల్గొని ఇప్పుడు వరకు చాలాసార్లు వెళ్ళారు మేడం, కానీ శివపార్వతుల కళ్యాణం గుడి లోపల ఇప్పటివరకు ఎవరు చేయలేదు మేడం.
ఇంకా వెళ్ళాం. చాలా అదృష్టం కదండి, ఎంతోసేపు మన గుళ్ళో కూర్చుంటాం హాయిగా, కళ్యాణమైన గంట సేపు కూడా గుడి ప్రాంగణంలోనే ఉంటాం.
అలాగే అవునండి,
ఇలా చాలా స్పెషల్స్ ఉన్నాయండి ఆ యాత్రకి సంబంధించి. అయితే థర్డ్ ఏసీ నేను అడగచ్చు అడగకూడదు, ఎంత ఛార్జ్ చేస్తారు అది కూడా మనకు తెలిస్తే?
యాభై వేలు madam. Fifty fifty thousand rupees charge చేస్తున్నాం, ఆల్ ఇంక్లూడింగ్ వాళ్ళ ట్రైన్ టికెట్, మీరు ఇప్పుడు చూపించే వస్త్రాలతో సహా భోజనాలు, అక్కడ పూజలో పాల్గొని.
యాభై వేలు అవుతుంది సహా. ఇంకా మీ భోజనాలు ఏముందిలేండి, మా వాళ్ళు నోరు ఊరించేశాను. భోజనం కానీ అకామిడేషన్స్లో కానీ ఎటువంటి ఇబ్బంది లేదండి. ప్లస్ రైలు కూడా ఏంటంటే మనకి మీకు సొంతంగా ఒక రైల్లా వెళ్తుంది.
అవును, ఓన్ ట్రైన్,
మధ్యలో చాలామంది ఆశ్చర్యపోయారు సార్, అదేంటి మనం రిజర్వేషన్ చేయించుకుని మధ్యలో ఎక్కుతూ ఉంటాం కదా అన్నారు.
ప్రైవేట్ ట్రైన్.
ఈ ట్రైన్ స్పెషల్ అలా కాదు, ట్రైనే మనకు ఉంటుందని చెప్పారు.
అవునండి,
చాలా బాగానండి అసలు మహాలయపక్ష యాత్ర అయితే అద్భుతంగా నడిచింది మాకు. సో అలాంటి యాత్రే ఇది కూడా. రావాలనుకునేవారు థర్డ్ ఏసీ ఉందండి, ఫిఫ్టీ థౌజండ్ ఛార్జ్ ఉంది. నాగశ్రీ తరపు నుంచి వస్తున్నాం, nagasree diaries అని చెప్తే కొద్దిగా కన్సెషన్ కూడా వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు ఉపయోగించుకోండి. ఇంకా చాలా ఆ యాత్రకు సంబంధించిన విశేషాలు ఉన్నాయి, వీడియోని స్కిప్ చేయకండి. ఇక శ్రీలంక యాత్రకు సంబంధించి చీర వచ్చేస్తుందండి. మేము వెళ్తున్న వంద మంది కూడా ఇదే చీర కట్టుకుంటాం. అసలు నాకు ఆ ఊహకే భలే అనిపిస్తుంది. నేను తప్పకుండా మీకు ఆ అద్భుతమైన దృశ్యాల్ని మన ఛానల్ ద్వారా అందిస్తాను. ఇక పంచదైవ క్షేత్ర యాత్ర కళ్యాణం అదేంటంటే మనం ఐదుగురు దేవతలకు సంబంధించిన వివాహ కార్యక్రమానికి మనం ఎప్పుడైతే గుళ్ళల్లో మనం పెద్ద పెద్ద టెంపుల్స్లో వివాహ కార్యక్రమాలు సారీ దాన్ని ఏమంటారు కళ్యాణోత్సవంలో పాల్గొంటే బట్టలు పెడతారు కదండి, వీళ్ళు కూడా అలా ఇస్తున్నారు.
కళ్యాణోత్సవం.
అంటే వస్త్రాల్ని మనకు పెట్టడం జరుగుతుంది కదా,
మీరు కళ్యాణోత్సవంకి వస్తున్నారు కాబట్టి ఐదు చీరలు మీకు అందిస్తాను మేడం, ఈ
ముందు మాకే ఇచ్చేస్తున్నారు. ఫస్ట్ది ఎంత బాగుందండి, మంచి light colour, maroon colour Banarasi border, Banarasi border ఉంది. ఇది ఒక చీర.
విత్ బ్లౌజ్ అండి, అన్ని చీరలు విత్ Blouse madam.
నెక్స్ట్ శారీ. అంటే ఇవి ఒక్కొక్క సందర్భంలో మీరు చెప్పినప్పుడు మేము కట్టుకోవాలి.
అవునండి, అది ముందు మేము పురోహితులు ఇన్ఫార్మ్ చేస్తారు ఏ చీర ఎక్కడ.
ఓ
ఇప్పుడు ఇది బ్లూ, కృష్ణుడికి ఇష్టమైన కలర్ కాబట్టి మథురాలో కట్టుకోవడానికి ఈ చీర
అదే కదా. ఓ చూడండి, మధురలో కట్టుకుంటాం అందరం కూడా. ఎంత బాగుందో కంచి బార్డర్ తోటి చాలా బాగుంది శారీ. ఎందుకు ముందు ఇచ్చేస్తున్నారంటే మనం బ్లౌజులు అవి రెడీ చేసుకుని హాయిగా యాత్రకి ఈ చీరలు తీసుకెళ్ళాలి.
బ్లౌజ్.
రెండు వచ్చేసాయండి.
ఇది మూడో చీర మేడం.
మూడో చీర ఇది కూడా చాలా అచ్చా, వాళ్ళు చెప్పిన ప్రకారం మనం కట్టుకోవాలండి.
అది మన పురోహితులు చెప్తారు ఎక్కడ కట్టుకోవాలని.
మూడో శారీ
ఇది ఎల్లో సారీ మేడం, లోపల అంతా బార్డర్తో సహా పెళ్ళి కట్టు.
నాకు తెలిసి సీతమ్మ వారిని పెళ్లి కూతురు చేసినప్పుడు అయ్యి ఉండొచ్చు ఈ చీర. చూడండి, మనకి హల్దీ ఫంక్షన్కి ఎల్లో శారీ ఎంత బాగుందో చూడండి.
ఇది ఒక చీర మేడం. ఇది
బ్యూటిఫుల్ శారీస్ అండి. పోచంపల్లి డిజైన్ తోటి బెనారసీ శారీ వస్తుంది. ఈ ఐదు చీరలు అందరికీ ఆల్మోస్ట్ పంపిస్తున్నారు. ఒక్కొక్కరికి బ్యాగ్లో సెట్ చేసి బ్యాగ్ కూడా ఒకసారి కదా.
మీరు సార్తో వస్తున్నారు కాబట్టి సార్కి నాలుగు దోతిలు, ఇది ఒక వాల్క్రో టేప్ మేడం.
నాలుగు.
అంటే
కానీ ఇది ఆలోచనే చాలా బాగుందండి. మనం ఇన్ని యాత్రలు చేస్తాం, మన డబ్బులు ఖర్చు పెట్టుకొస్తాం తప్ప మనకి ఇలా అసలు ఫీలే ఎంత బాగుందో. దైవ కళ్యాణంలో కళ్యాణోత్సవంలో పాల్గొనడం, పైగా మనకి ఈ బట్టలు చక్కగా ముందుగానే వారి వస్త్రాలను ఇవ్వడం, మనం రెడీ చేసుకుని వెళ్ళి ఆ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం అద్భుతంగా ఉందండి.
అవును మేడం, ఈ నాలుగు దోతిలు నాలుగు జెంట్స్కి. లేడీస్ సింగిల్గా వస్తున్నారు, వాళ్ళకి ఐదు చీరలు పంపించడం జరుగుతుంది.
అచ్చా.
జెంట్స్ సింగిల్గా వస్తే వాళ్ళకి నాలుగు దోతిలు వాల్క్రో టేప్ పంపిస్తున్నాం మేడం.
అచ్చా.
యాత్రలో బుక్ చేసుకున్న వాళ్ళు సింగిల్గా కూడా వస్తున్నారు.
ఉన్నారండి, సింగిల్గా వచ్చేవాళ్ళు కూడా వస్తున్నారు. ఏం భయం లేదండి, హాయిగా మన సొంత ఇంటిలాగా చక్కగా వెళ్ళి చక్కగా రావచ్చు. అలాగే దానికి సంబంధించిన అన్ని మామూలుగా నార్మల్ లేదండి. మళ్ళీ మనం బ్యాగ్ కూడా చాలా బాగుందండి.
ఈ బ్యాగ్లు పెట్టిస్తాం మేడం. మా టూర్ టైమ్స్ సంస్థ అది. ఇది బ్యాగ్ అండి, టూర్ టైమ్స్ అని ఉంటుంది.
అచ్చా, మనకి టూర్ టైమ్స్ అండి, వాళ్ళ అడ్రస్ అన్నీ ఉండేలాగా చాలా చక్కగా బ్యాగ్ చేసి ఇచ్చారు.
ఈ బ్యాగ్ దాంట్లో ఇది కూడా ఇస్తాం మేడం.
ఓకే,
తదనంతరం ట్రైన్లో పారాయణం చేసుకోవడానికి స్తోత్రమాలిక బుక్ ఇస్తున్నామండి.
అదేనండి, కార్డ్స్ ఆడడం, మరి అదేమంటారు హౌసీలు ఆడడాలు లాంటివి కాకుండా చక్కగా ఈ పారాయణం చేసుకుంటూ ప్రశాంతంగా అన్ని స్తోత్రాలు ఉన్నాయి.
అన్ని స్తోత్రాలు ఉన్నాయి మేడం దాంట్లో. విష్ణు సహస్రనామ, లలిత దగ్గర నుంచి కాలభైరవ స్తోత్రాలు ప్రతీదీ ఉందండి.
అన్ని స్తోత్రాలు ఉన్నాయి. అవును, చాలా బాగుందండి, మంచిగా ఉంది. ఇంకా అలాగే వారి ఇంకా అకామిడేషన్ ఇవన్నీ మీకు తెలియందేం కాదు, చాలా చాలా బాగుంటాయండి. నేను మళ్ళీ మళ్ళీ జాయిన్ అవ్వడానికి గల కారణం కూడా అదే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే థర్డ్ ఏసీ మాత్రమే ఉందన్నారు.
ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను.
చెప్పండి సార్, చెప్పండి.
దీంట్లో లేడీస్ చాలామంది వస్తున్నారు కాబట్టి వారి వారి క్యాబిన్లో మేము మెహందీ ఆ కోన్ వస్తుంది కదా, అది పారాని పెట్టుకోవడానికి ఆ రెండు అందజేస్తాం కోచ్లో ఎక్కిన తర్వాత.
ఎక్కిన తర్వాత ఓ <laughs> చాలా బాగుందండి.
వాళ్ళు పెళ్ళికి వస్తున్నారు కాబట్టి
అంటే మెహందీ ఫంక్షన్ ట్రైన్లో అయిపోతుంది.
ట్రైన్లో అదంతా మెహందీ వాళ్ళు లేడీస్ అందరూ ఉంటారు కదా ఒకటి కంపార్ట్మెంట్లో, తెలిసిన వాళ్ళు బంధువులతో సహా వాళ్ళు మెహందీ అక్కడే అప్లై చేసుకునేటట్టు ట్రైన్లో.
అవును, చక్కగా దైవ కళ్యాణం ఎంత అదృష్టం అండి అది. భగవంతుడి కళ్యాణానికి పెడుతున్నాం చక్కగా, ఆది దంపతుల కళ్యాణానికి పెడుతున్నాం మనం. చక్కగా కోన్స్ ఇస్తున్నారు, మీకు ఇష్టం ఉంటే మీరు చక్కగా పెట్టుకోగలనంటే చెయ్యంత నిండుగా పెట్టుకోండి. అలా వద్దు మాకు సాంప్రదాయబద్ధంగా పారణీయే కావాలనుకుంటే పారాణి కూడా ఇస్తారు, అది మీరు చక్కగా పెట్టుకోవచ్చు.
ఈ ఇదంతా ఒక ఒత్తు మేడం. ఈ కళ్యాణం జరిపించడానికి చిదంబరం దేవాలయం నుంచి పన్నెండు మంది ఋత్వికులు వస్తున్నారండి.
వా
చిదంబరం నటరాజ దేవాలయం నుంచి పన్నెండు మంది ఋత్వికులు వచ్చి ఈ కళ్యాణం జరిపిపోతున్నారు.
శివ కళ్యాణం జరిపిస్తారు.
శివపార్వతుల కళ్యాణము, సుబ్రహ్మణ్యం కళ్యాణము, అలాగే ఆరుగురు పురోహితులు మన ఆంధ్రా నుంచి వస్తున్నారండి. ప్రతి క్షేత్రంలో తెలుగు వాళ్ళు వీళ్ళందరూ కలిసి కళ్యాణం జరిపించడానికి.
వాళ్ళు జరిపిస్తూ వస్తారు. వ్రతం వరకు కూడా వాళ్ళు మనతోటి ఉంటారు.
పైగా
ఎంత మంచి అవకాశం.
పైగా ఇంకొక చాలా ఇంపార్టెంట్ విషయం మీకు చూపిద్దాం అనుకున్నాం మేడం, మీరు ఇప్పుడు వచ్చారు కాబట్టి.
ఓకే.
ఈ యాత్రలో నాదస్వరం అక్కడ దొరకదు మేడం మనకు. నాదస్వరం నాదస్వరం కూడా ఈ వీడియో మీకు చూపిస్తాను మేడం.
దొరకదు. అవును. ఓ అచ్చా.
ఈ నాదస్వరంలో లేడీస్ అందరు నాదస్వరం వాయి వీళ్ళు
ఓ అచ్చా, ఓ మొత్తం లేడీస్ చేస్తుంది బృందం.
బృందం వాళ్ళే సన్నాయి ఇంకా నాదస్వరం వాయించేది. ఎనిమిది మంది వస్తున్నారు మేడం మనతో కూడా, మనతో వస్తున్నారు ట్రైన్లో.
మనతో వస్తున్నారు వీళ్ళు. బాబా బాబా. <laughs> మరి ఇంకేమండి, ఆ శబ్దం వింటుంటేనే మనసుకి మీరు కూడా ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయి ఉండుంటారు. మరి బుక్ చేసుకున్న వాళ్ళందరూ ఒక మాటలో చెప్పాలంటే అదృష్టం అని చెప్పచ్చు. ఇదేదో నేను ప్రమోషన్గా మాత్రం చెప్పట్లేదండి, నేను వెళ్తూ మీకు కూడా చెప్తున్నాను, ప్రతిదీ చెప్పమని అడుగుతున్నారు కాబట్టి. థర్డ్ ఏసీలో ఉన్న ఇంకా లాస్ట్గా అవే మిగిలాయి థర్డ్ ఏసీలో.
అవును,
సెకండ్ ఏసీలో ఒక పది మాత్రమే ఉండొచ్చు, కానీ మరి మీ బెర్తులు ఎక్కడెక్కడ వస్తాయో చెప్పలేము. అందుకోసం మిగిలిన వివరాలన్నీ మీరు సార్ తోటి మాట్లాడచ్చు. పంచదైవ క్షే పంచదైవ క్షేత్ర కళ్యాణ యాత్ర మార్చి నాలుగున స్టార్ట్ అవుతుందని, ఎంతో టైం లేదు.
కళ్యాణ దైవ క్షేత్ర కళ్యాణ యాత్ర
మీరు సంక్రాంతిలోపు బుక్ చేసుకుంటే nagasree diaries చూసామని చెప్పండి. నేను ఇప్పుడే సార్తో మాట్లాడాను, కొంత కన్సెషన్ కూడా ఆయన ఇస్తానంటున్నారు. సో ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి.
తప్పకుండా మేడం.
అంతేకాదు ఐదు చీరలు, మగవారికి చక్కగా నాలుగు దోతీలు, నడువుకి బెల్ట్, చక్కగా మనం పారాయణం చేసుకోవడానికి ఒక పుస్తకం.
ఐదు
అంతేకాకుండా మళ్ళీ ఒక కోన్ కూడా ఆడవారం చక్కగా గోరింటాకు పెట్టుకోవడం. అంటే పెళ్ళికి వెళ్తే ఎలా అయితే కొత్త వస్త్రాలతోటి ముస్తాబా ఎడతామో ఆ రకంగా మీ యాత్రలో పాల్గొంటాం.
దీంట్లో గొప్ప విషయం ఏంటంటే మేడం, ఒక్క భక్తులు అంటే యాత్రికులు అమ్మవారికి పుస్తకాలు తాడు వాళ్ళే చేస్తా అని చెప్పి మొక్కుకున్నారు, ముందుకు వచ్చారు.
బా ఓ ముందుకు వచ్చినట్టున్నారు. వా గ్రేట్ అండి, చాలా బాగుంది. అంటే భగవంతుడి కళ్యాణానికి అలా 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 అన్నీ అవిరిపోతూ ఉంటాయి.
అలా
ఒక మంచి సంకల్పంతో చేస్తున్న యాత్ర అంటే. మీరు మళ్ళీ చెప్తున్నాను, చూసినవే కదా అనడం కంటే కూడా ఇలాంటి దాంట్లో పాల్గొని మనసుకి ఇంకా ఆనందాన్ని నింపుకుని మనం రావచ్చు. మేము కూడా ఆల్రెడీ మొన్న మహాలయ పక్షయాత్రలో మధుర అయిపోయింది, కాశీ అయిపోయింది నాకు, ఆ తర్వాత అయోధ్య కూడా అయిపోయింది. కానీ నైమిశారణ్యం జనక్పూర్ చూడలేదండి. ఇలా పెడితేనే మాకు అన్నీ కవర్ అవుతాయి.
దాని
సో అలా కొన్ని ఏమైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా మీరు జాయిన్ కావచ్చు. ప్లస్ ప్రత్యేకతలతో ఉంటుంది.
చాలా ప్రత్యేకత ఉంది. ఇలాంటి యాత్ర వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయాలంటే కూడా సొంతంగా డబ్బులది ఖర్చు అవుతుందండి.
అవునండి, అవును,
ఖర్చుతో కూడింది కాబట్టి అక్కడ దిగి ట్రైన్ ఎక్కి ఇవన్నీ చాలా కష్టపడాల్సి వస్తుంది.
చాలా కష్టం.
అందులో
మీరేంటంటే చాలా క్రమశిక్షణగా ఒక విజిలేసి చక్కగా వాళ్ళ మేనేజర్స్ అందరూ కూడా అలా ఉండడం, చాలా క్రమశిక్షణగా తీసుకెళ్ళి చాలా క్రమశిక్షణగా తీసుకొచ్చారు.
మీరు మీరు వచ్చారు కాబట్టి మీకు ఎక్స్పీరియన్స్ ఉంది.
అవునండి, అదే నా కళ్ళతో జరిగింది మీకు చెప్తున్నాను. మీరు ఆసక్తి ఉన్నవారు జాయిన్ కావచ్చండి. నేను స్క్రీన్ మీద రమేష్ అయ్యంగారికి సంబంధించిన ఫోన్ నెంబర్, అలాగే మనకి ఇది tourist plaza, tourism ప్లాజాలో వీళ్ళ ఆఫీస్ కూడా ఉందండి.
Tourism plaza Begumpet, Begumpet tourism plaza, ఈ అడ్రస్ కూడా ఉంది. అండ్ ఇక్కడికి వచ్చి బుక్ చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడే చీరలు అందిస్తున్నాం మేడం.
అవును,
రెండోది, మాకు బెంగళూరు నుంచి నెల్లూరు నుంచి అంతా బుక్ చేసిన వాళ్ళకంతా పోస్టల్లో పంపిస్తున్నాం.
అచ్చా, పంపించేస్తున్నారు ఆల్రెడీ.
ఈ చీరలు కూడా శ్రీలంకది అలాగే పంపించామండి. మేము మీ డైరీ, మీ నాగశ్రీ డైరీ చూసిన వాళ్ళకి అందరికీ పోస్టులు పంపించాం.
ఓ <laughs>
మీరు వాళ్ళు బహుశా మీకు చెప్తుండొచ్చు మా చీరలు అందాయని.
ఓ సో అందరికీ అలా వచ్చేస్తాయండి.
తొంభై అందరికీ అందజేస్తాం.
మీరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు హాయిగా ఇక్కడికి అమౌంట్ కట్టడానికి వచ్చి మీ శారీస్ మీరు తీసుకుని వెళ్ళిపోవచ్చు. అలా లేని వారికి మీరు కొరియర్ ద్వారా పంపిస్తారు. ఇది ఆఫీస్ అండి, మొత్తం అంతా కూడా ఆఫీసు.
ఏమైనా డౌట్లు ఉన్నా కూడా
ఈ ఆఫీస్లో మనకేంటంటే మీరు వచ్చి ఇక్కడే అమౌంట్ అది కట్టుకుని చక్కగా మీరు ఈ శారీస్ అన్ని కూడా తీసుకుని వెళ్ళొచ్చు.
ఈ చీరలతో పసుపు కుంకుమ, ఉట్టి చీరలు వస్త్రాలు వేయకూడదని పెద్దలు చెప్పారు.
అవునండి,
వాటితో కూడా పసుపు కుంకుమతో పంపిస్తున్నాం చీరలు.
చక్కగా పుట్టింటి నుంచి వచ్చినట్టుగానండి. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది, సంతోషం.
పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టి ఈ బుక్లో ఇలా పెట్టి ఇలా ప్యాక్ చేసి పంపిస్తామండి, బ్యాగ్తో సహా.
ఇలా ఇలా బ్యాగ్ కూడా, బ్యాగ్తో సహా.
ఇక్కడ దీంట్లో మీరు చీరలు చూడొచ్చు. ఐదు చీరలు, నాలుగు ధోతి, వాల్క్రో టేప్, ఈ బుక్.
ఐదు చీరలు, నాలుగు ధోతీలు. అవును. ఇలా టికెట్స్ ఇప్పటివరకు బుక్ చేసుకుని అందరికీ వెళ్ళిపోయాయండి ఆల్రెడీ. ఇంకా థర్డ్ ఏసీ ఒక్కటే ఉంది కాబట్టి మీరు రావాలనుకునేవారు మీరు ఇక్కడ ఆఫీస్కి వచ్చి అన్ని డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. లేదంటే నేను ఫోన్ నెంబర్స్ ఇస్తాను కదా, దూరంగా ఉన్నవారు కూడా మాట్లాడుకోవచ్చు అండి. నిజంగా చాలా అద్భుతంగా జరిగే యాత్ర అని చెప్పచ్చు ఇది. మేము వెళ్ళినప్పుడు కూడా, సారీ, thank you అండి, thank you, చాలా బాగుంది. మీరు కూడా ఇలా మీరు బుక్ చేసుకుని వెంటనే ఇలా తీసుకుని వెళ్ళొచ్చండి. మా శ్రీలంక విశేషాలకి శ్రీలంక టికెట్స్ అయిపోయాయి కాబట్టి నేను దాని గురించి చెప్పట్లేదు. మీరు ఇది జాయిన్ అవ్వాలని అనుకుంటే కనుక థర్డ్ ఏసీ రెడీగా ఉన్నాయండి. పండగలోపు బుక్ చేసుకుంటే nagasree diaries తరఫు నుంచి బుక్ చేసుకున్నామని చెప్పండి, తప్పకుండా వాళ్ళు మీకు కొంత కన్సెషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. థర్డ్ ఏసీ సెకండ్ ఏసీ అరే మనకేదో కంఫర్ట్ లేదని అనుకోద్దండి, అన్నీ అలాగే ఉంటాయి. అందరికీ ఒకటే భోజనం, అందరికీ సమంగా చూస్తారు, అంతే తప్ప ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేది ఏమి ఉండదండి ఇద్దరు. అలా అని ఫస్ట్ ఫస్ట్ ఏసీ తీసుకుంటే ముందు కూర్చోబెడతారు కళ్యాణానికి మీతో, అలా ఏమి ఉండదండి. అందరూ సమానమే దేవుడి ముందు, అంతే కదండి.
ఇది మీ రామాయణం యాత్ర, శ్రీలంక రామాయణ యాత్ర.
మా రామాయణ యాత్ర,
ఇది
శ్రీలంక రామాయణ యాత్ర శారీ అండి ఇది. మొత్తం వంద మంది ఆడవారికి కూడా ఇస్తున్నారు.
ఈసారి బ్యాగ్.
నేను అవన్నీ కూడా మీకు లైవ్ ఎప్పటికప్పుడు నేను రీల్స్ ద్వారా నేను అందిస్తూ ఉంటాను. ఇంకా అది టికెట్స్ లేవు కాబట్టి మీరు నెక్స్ట్ ఈ మార్చి నాలుగున బయలుదేరే యాత్రలో జాయిన్ అవ్వాలనుకుంటే కనుక రమేష్ అయ్యంగారిని మీరు సంప్రదించవచ్చు. లేదంటే మనకి ఇక్కడ టూరిస్ట్ ప్లాజాలో వీళ్ళ ఆఫీస్ కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. డైరెక్ట్ మీరు ఆఫీస్కి వచ్చేసి మీరు ఇక్కడ అమౌంట్ కట్టుకుని చక్కగా చీరలు ముందు తీసుకెళ్ళిపోండి, తొందరపడండి, ఎందుకంటే ఆ బ్లౌజులు రెడీ చేసుకోవాలి.
అవును,
చక్కగా మనం అన్నీ రెడీ చేసుకుని వాళ్ళు కోన్స్ ఇస్తారు, రైల్లో కూర్చొని చక్కగా చేతి నిండా మెహందీ పెట్టుకుని, అంటే మెహందీ ఫంక్షన్ నుంచి మొదలు పెడితే చక్కగా పెళ్ళి వ్రతం అన్నీ చేసుకుని వస్తామండి. సామూహికంగా నాకు అనిపిస్తోంది మనసుకి చాలా వైభవపేతంగా జరుగుతుందని. మీరు కూడా ఆసక్తి ఉన్నవారు జాయిన్ కావచ్చు. Thank you so much అండి, Thank you.
thank you very much.